Hello అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? అలాగే మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? ప్రస్తుతం జెన్యూన్‌గా అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో, మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది నేను ఈ కార్డ్స్ నుంచి చూస్తాను. అలాగే థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఈ కార్డ్స్ నుంచి చూస్తాను. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి, "I claim this reading. Thank you universe, thank you angels" అనేసి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ యెస్టర్డే వీడియోస్ రాలేదు because నాకు హెల్త్ కొంచెం డౌన్‌గా ఉండే. సో ఎవరైతే నా వీడియోస్‌ని కొత్తగా చూస్తున్నారో, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే లైక్ చేస్తున్నారో, సబ్స్క్రైబ్ చేసుకున్నారో, కమెంట్స్ చేస్తున్నారో, thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్‌కి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి, మీ సిచ్యువేషన్ గురించి మీరు క్లారిటీగా తెలుసుకోవాలి అంటే టైటిల్‌లో ఉన్న నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి అవాయిడ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. ఓకే. సో, మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఈ కార్డ్స్ నుంచి, అలాగే థర్డ్ పార్టీ గురించి ఈ కార్డ్స్ నుంచి తీస్తాను. సో, ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తానండి. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. Page of cups, two of cups, four of cups, the world. ఇక్కడ మీరు చూస్తున్నారా, ఒక పర్సన్ చేతిలో ఎన్ని కప్స్ ఉన్నాయి? ఒక్క కప్ ఉంది. అండ్ దాంట్లోంచి మీరు ఫిష్ బయటపడడం చూస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మీ లైఫ్‌లో మీకు ఈక్వల్ లవ్ కావాలి. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక ఇద్దరు కపుల్స్ ఉన్నారు. సో, వాళ్ళు ఏంటంటే ఒకరికి ఒకరు కప్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అంటే ఈక్వల్ ఉంది. ఆ పర్సన్ ఎంత ఇస్తున్నారో ఈ అమ్మాయి కూడా అంతే ఇస్తుంది. అంటే మీ లైఫ్‌లో ఏంటంటే మీకు అలా ఈక్వల్ లవ్, అంటే మీ ఎమోషన్స్‌ని అర్థం చేసుకునే వాళ్ళు, మీ ఫీలింగ్స్‌ని అర్థం చేసుకునే వాళ్ళు మీరు కావాలనుకుంటున్నారు మీ లైఫ్‌లో. అంటే ఎవరైతే మీ మనసుకి దగ్గర అవుతారో, లేదు లైక్ టైమ్ పాస్ చేసేవాళ్ళు, లేదంటే వాళ్ళ అవసరం కోసం వచ్చేవాళ్ళు, అలాంటి వాళ్ళు మీకొద్దు. అండ్ మీరు అలాంటి వాళ్ళని కావాలనుకోవట్లేదు. మీ లైఫ్‌లో మీరు ఎలాంటి పర్సన్‌ని కావాలనుకుంటున్నారంటే అది న్యూ పర్సన్ అయినా సరే, లేదంటే ఓల్డ్ పర్సన్ అయినా సరే, వాళ్ళు ఈక్వల్ లవ్ మీకు ఇవ్వాలి. మీ మనసుని అర్థం చేసుకోవాలి. కానీ మీ మనసుని గాయపరిచి, మీ మనసుని ప్రతిసారి పర్సన్ అర్థం చేసుకోకుండా ఉండేవాళ్ళు మీకు అవసరం లేదు. అంటే మీకు ఈక్వల్ లవ్ కావాలి. మీకు సోల్‌మేట్ కావాలి.
అండ్ మీ లైఫ్‌లో మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది పొందలేదు మీ లైఫ్‌లో. చాలా బాధపడ్డారు మీరు. అండ్ ఇక్కడ చూడండి, పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఒక్క కప్ ఉంది. అంటే ఇక్కడ ఏంటంటే మీరు ఎలాంటి కనెక్షన్‌లో ఉండొద్దు అనుకుంటున్నారంటే ఎక్కడైతే మీకు పదే పదే వాళ్ళని బ్రతిలాడాల్సి వస్తుంది, పదే పదే మీ తప్పు లేకున్నా మీరు సారీ చెప్పాల్సి వస్తుంది. సో అలాంటి కనెక్షన్‌లో మీరు ఉండాలనుకోవట్లేదు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఫోర్ ఆఫ్ కప్స్ ఉంది. అంటే ఎవరైతే మీ లైఫ్‌లో ఏదో కొంచెం ఆఫర్ చేయడానికి వస్తున్నారు, అంటే ఈక్వల్ లవ్ ఆఫర్ చేయట్లేదు. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ చూడండి, ఈక్వల్‌గా ఉన్నారు కదా ఇద్దరు, అలాంటి లవ్ కావాలి. బట్ కొంతమంది ఏంటంటే మీ లైఫ్‌లో చాలా ఇమ్మెచ్యూరిటీగా వస్తున్నారు, అంటే కొంచెం ఆఫర్ చేస్తున్నారు. సో మీరు అక్కడ రిజెక్ట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. మీ లైఫ్‌లో మీరు ఒక సైకిల్ని ఎండ్ చేస్తున్నారు. ఏదైతే హర్ట్ఫుల్గా అంటే మీ లైఫ్‌లో ఎవరైతే కొద్దిగా ఆఫర్ చేస్తున్నారో, ఇది సెల్ఫిష్నెస్ కాదండి. ఒక మీ లైఫ్‌లో మీరు ఈక్వల్ లవ్ పొందాలి అనుకుంటున్నారు అండ్ రైట్ పర్సన్ని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు ఇప్పటి నుంచి. ఎందుకంటే మీ లైఫ్‌లో మీరు ఏ డెసిషన్స్ అయితే తీసుకున్నారో, ఏ పర్సన్ అయితే మీ లైఫ్‌లో ఉన్నారో వాళ్ళ వల్ల మీరు హ్యాపీగా లేరు. మీకేమనిపిస్తుందంటే వాళ్ళు థర్డ్ పార్టీనే చూస్ చేసుకుంటారు, థర్డ్ పార్టీ దగ్గరే ఉంటారు, మమ్మల్ని కూడా కావాలనుకుంటున్నారు, బట్ మాకు క్లారిటీ ఇవ్వరు అనేది మీకు అర్థమైంది. సో మీరు ఈక్వల్ లవ్కే ఇప్పటి నుంచి ఇంపార్టెన్స్ ఇస్తారు మీ లైఫ్‌లో, వేరే పర్సన్స్కి కాదు. అది ఎంత మీ పర్సన్ అయినా సరే, వాళ్ళ మీద ఎంత ఇది ఉన్నా సరే, మీరు ఈక్వల్ లవ్వే కావాలనుకుంటున్నారు, మీ ఎనర్జీలో ఉంది. ఓకే, ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే నేను ఒకటి చూపిస్తాను. ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ ఉంది, ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ ఉంది చూసారా? ఇలా మీకు ఒకే కప్ ఆఫర్ చేసిన వాళ్ళని, మీకు ఈక్వల్ లవ్ ఆఫర్ చేయని వాళ్ళని మీరు తీసేస్తున్నారు చూసారా? ఇక్కడ ఎమోషన్స్ పోతున్నాయి, ఇక్కడ వాటర్ పోతుంది. అంటే ఎమోషన్స్ని మీరు రిజెక్ట్ చేసేస్తున్నారు. ఎవరైతే మీకు కరెక్ట్గా రావట్లేదు, మీకు తగిన పర్సన్గా రావట్లేదు, వాళ్ళని రిజెక్ట్ చేయడానికి మీరు ఆలోచించరు ముందు ముందు. ఓకే, సో చూద్దాం ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది. ఇప్పుడు మీ గురించి నేను తీస్తున్నా కాబట్టి కార్డ్స్, మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. ఓకే, సో చూద్దాం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. సో ఫస్ట్ వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ace of cups, six of pentacles, chariot, ace of pentacles, judgement. జడ్జ్మెంట్ని clarify చేద్దాం. ఇక్కడ జడ్జ్మెంట్ ఎందుకుంది? Balance, the high priestess. High ప్రిస్టెస్ని clarify చేద్దాం. హై ప్రిస్టెస్ ఎందుకుంది ఇక్కడ? కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఇంకా seven of cups, king of wands, Strength clarifier, page of pentacles, ten of wands. Okay. So ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ అండి. నేను కార్డ్స్ చూపిస్తాను మీకు, ఒక్క నిమిషం. సో నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కార్డ్స్ చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఆ థర్డ్ పార్టీ ఎవరైనా సరే అండి, ఫ్యామిలీ అయినా, అదర్ పర్సన్ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఎవరైనా సరే, మీ లైఫ్లో ఎవరు థర్డ్ పార్టీ అనేది మీకు తెలుసు. ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా క్లెయిమ్ చేసుకోండి, I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Queen of cups, ten of pentacles, moon, six of wands, hanged man, eight of wands clarifier, ace of pentacles. Okay, eight of cups, page of wands, page of cups clarifier, three of cups. Three of కప్స్ని clarify చేద్దాం. Three of wands, devil, high priestess. Okay. So ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద అండి, అలాగే మీ పర్సన్ ఫీలింగ్స్ థర్డ్ పార్టీ మీద. ఓకే. సో ఫస్ట్ ఏంటంటే త్రీ ఆఫ్ కప్స్ అండి మీ సైడ్. సో ఈ పర్సన్ మిమ్మల్ని డెఫినెట్గా రిజెక్ట్ చేశాడు, లేదంటే చేసింది. మీ జెండర్ ప్రకారం తీసుకోండి. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా అందరికీ వీడియోస్ అండి. సో అమ్మాయిలకే వీడియోస్, అబ్బాయిలకే వీడియోస్ ఉంటాయి, అలా ఏమి ఉండదు. ఎవరైనా చూడొచ్చు. టారో అనేది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు. సో ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక పర్సన్ కూర్చున్నారు, ఆ పర్సన్ ఒక కప్ని పడేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ ఉంది. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. ఇక్కడ ఒక క్లౌడ్ కనిపిస్తుంది కదా, అంటే ఏంజల్స్ మిమ్మల్ని ఈ పర్సన్కి పంపించారు యాజ్ ఏ పార్ట్నర్గా, ఒక మంచి ఆఫర్, ఒక గిఫ్ట్ అనుకోండి. ఆ యూనివర్స్ పంపించింది. కొంతమందికి కొన్ని దొరుకుతాయి, బట్ దొరికినప్పుడు దాని వాల్యూ తెలుసుకోరు. వాళ్ళకి ఏమనిపిస్తుంది, చాలా ఈజీగా దొరికింది కదా, ఇది చాలా అంత గొప్ప ఏంటి, దాని వాల్యూ తెలుసుకోరు. సో ఇలాంటివి చాలా దొరుకుతాయి అని అనుకుంటారు. కానీ అది పోతేనే, అది లేకుంటేనే అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి దాని విలువ ఏంటి అనేసి. సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా కనిపిస్తుంది, మీ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేశారు, మీ పర్సన్ మీ ఆఫర్ని యాక్సెప్ట్ చేయలేదు. అండ్ మీరు ఏదన్నా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటే, లైక్ వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించి ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారని మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటే ఈ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీని ఎంచుకున్నారు. ఎందుకంటే కొంతమందికి ఇక్కడ ఫ్యామిలీ కూడా థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టయితే ఈ పర్సన్ వేరే పర్సన్ వదిలేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, లేదంటే వేరే పర్సన్ని పక్కన పెడతారు అని మీరు అనుకున్నారు, కానీ అది అవ్వలేదు. మీ పర్సన్ వేరే మ్యారేజ్ చేసుకోరు అండ్ మీకోసం ఉంటారు, అలాంటి మోసం వాళ్ళు చేయరని మీరు అనుకున్నారు, కానీ వాళ్ళు చేశారు.
అంటే ఓవరాల్‌గా ఏంటంటే ఇక్కడ ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళ కోసం మిమ్మల్ని వాళ్ళు రిజెక్ట్ చేశారు. మీరు చాలా రిజెక్టెడ్‌గా ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ ఎవరి కోసమైతే మిమ్మల్ని రిజెక్ట్ చేశారో అది వాళ్ళ సెల్ఫిష్‌నెస్ కోసం చేసుకున్నారు. ఎందుకంటే వీళ్ళ లైఫ్‌లో వీళ్ళు ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటారంటే అక్కడ వాళ్ళకి ఇబ్బంది కలగొద్దు. వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల ఎలాంటి ఇబ్బందులు మీకు కలిగినా పర్లేదు, కానీ వాళ్ళు సేఫ్‌గా ఉండాలని వాళ్ళు ఆలోచించుకున్నారు. అలాగే వెళ్ళారు. అలాగే అనుసరించారు. మిమ్మల్ని బాధ పెట్టారు ఈ కనెక్షన్‌లో ఆల్రెడీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ ఎంత సెల్ఫ్ సెంటర్డ్ అంటే వాళ్ళ గురించి వాళ్ళు చాలా ఆలోచించుకుంటారు. వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోనివ్వండి. వాళ్ళ గురించి వాళ్ళు తాపత్రయపడనివ్వండి. పర్లేదు. సెల్ఫిష్‌గా ఉన్నారు మీ పర్సన్. అండి, మన గురించి మనం ఆలోచించుకొని వేరే వాళ్ళకి మనం హాని అనేది కలిగించడం లేదు. ఎవరి మనోభావాలని దెబ్బతీయట్లేదు. ఎవరి ఫీలింగ్స్‌తో ఆడుకోవట్లేదంటే నీ గురించి నువ్వు ఆలోచించుకుంటే బెటర్. దాంట్లో తప్పులేదు. అది సెల్ఫ్ లవ్ అంటారు. దాన్ని మనం మనం కేర్ చేసుకోవడం అంటారు. మన సెల్ఫ్ రెస్పెక్ట్‌కి మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడం అంటారు. కానీ మనం మనని మనం ఎంచుకొని వేరే వాళ్ళని ఫీలింగ్స్‌తో ఆడుకొని వేరే వాళ్ళ ఫీలింగ్స్‌ని బాధ పెట్టి అది సెల్ఫ్ లవ్ ఎలా అవుతుంది? అది మనని మనం ప్రేమించుకోవడం ఎలా అవుతుంది? సో మీ పర్సన్ సెల్ఫ్ లవ్‌లో లేరు. ఇదేంటంటే మీ పర్సన్ సెల్ఫ్ సెంటర్డ్ ఎనర్జీలో ఉంటారు. అంటే వాళ్ళకి మీ పట్ల ఆఫర్ చేయడానికి కొంచెమే ఉంటుంది. ఏంటి వాళ్ళు ఎక్కువ ఆఫర్ చేయలేరా? వాళ్ళ చేతిలో లేదా అంటే ఉంది. కానీ ఎక్కువ ఆఫర్ చేస్తే వాళ్ళు ఎక్కువ కష్టపడాలి కదా మీకోసం. మరి అంత కష్టపడేంత రిస్కులు లేదంటే ఎక్కువ మీ పర్సన్ తీసుకోలేరు కదా! అది మీ పర్సన్ బాధ. అండ్ ఇక్కడ చాలామందికి మీ పర్సన్ మీకు ఎప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేదండి. కనెక్షన్‌లో మీరు ప్రతిసారి పర్సన్ని అర్థించాల్సి వచ్చింది. అంటే అడుక్కోవాల్సి వచ్చింది. ప్లీజ్ నాకు కాల్ చేయి, ప్లీజ్ నాకు మెసేజ్ చేయి, ప్లీజ్ నాకు అటెన్షన్ ఇవ్వు, ప్లీజ్ నా ఫీలింగ్స్ని అర్థం చేసుకో. ఇలా ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ప్రతిసారి వాళ్ళ కోసం తాపత్రయపడేలాగా మిమ్మల్ని ఆ పొజిషన్‌లో పెట్టారు. అంటే ఆ ప్లేస్‌లో మిమ్మల్ని పెట్టారు లిటరల్లీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చారియట్. వీళ్ళు మీ లైఫ్‌లోకి వస్తున్నారు, కానీ వాళ్ళ డెసిజన్ అనేది కరెక్ట్‌గా లేదండి. వాళ్ళు ఎవరైతే థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారో వాళ్ళని కూడా వాళ్ళ లైఫ్‌లో పెట్టుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళని వదిలిపెట్టట్లేదు వాళ్ళు. ఎందుకు అనేది నేను థర్డ్ పార్టీ వైపు వచ్చినప్పుడు చెప్తాను. అంటే వాళ్ళకి థర్డ్ పార్టీలో చాలా నెగటివ్స్ కనిపిస్తున్నాయి. థర్డ్ పార్టీలో చాలా తప్పులు కనిపిస్తున్నాయి. అయినా కూడా ఎందుకండి మరి థర్డ్ పార్టీని వదిలిపెట్టట్లేదు? థర్డ్ పార్టీలో చాలా తప్పులు కనిపిస్తున్నాయి అని అంటున్నారు కదా! అంటే మీ పర్సన్ డెసిషన్స్ కరెక్ట్‌గా లేదు. మీ పర్సన్ చాలా సెల్ఫిష్ పర్సన్ అండి. ఓకే. మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళు చాలా క్లెవర్, చాలా తెలివి ఉంది ఆ పర్సన్‌కి, అతి తెలివి ఎక్కువ ఉంది. అంటే ఏదో అంటే అది ఎలాంటి తెలివి అంటే అది వేరే వాళ్ళకి మంచి చేసే తెలివి కాదు. వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు అన్న తెలివి కాదది. అది ఎలాంటి తెలివి అంటే నేను బాగున్నాను కదా! నా లైఫ్ బాగుంది. నేను తీసుకున్న డెసిషన్స్ వల్ల నేను తీసుకున్న నిర్ణయాల వల్ల నేను బాగున్నా కదా! వేరే వాళ్ళు ఎలా అయితే ఎలా పోతే నాకేంటి? ఎలా అవుతే నాకేంటి? అంటే వాళ్ళు ఇప్పటి వరకు కూడా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు వాళ్ళ కోసమే ఆలోచించి తీసుకున్నారు. మీ గురించి ఆలోచించి కాదు. కానీ వాళ్ళు సెల్ఫిష్‌నెస్ చూడండి. కానీ మీరు అర్థం చేసుకోవాలి. మీరు కాంప్రమైజ్ అవ్వాలని వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేశారు. ఇక్కడ మీరు అన్‌మ్యారీడ్, ఇద్దరు మీరు అన్‌మ్యారీడ్ అయ్యుంటే మీ పర్సన్ ఏం చెప్తారంటే వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. వాళ్ళ పేరెంట్స్ కోసం వాళ్ళు వేరే మ్యారేజ్ చేసుకోవాల్సొచ్చింది. లేదంటే ఆల్రెడీ చేసుకొని ఉంటారు మీ పర్సన్. లేదంటే పేరెంట్స్ వల్ల మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా ఉంటున్నారు. లేదా ఇక్కడ చాలామందికి మీ పర్సన్ చీట్ చేస్తూ ఉండొచ్చు. తన లైఫ్‌లో వేరే పర్సన్ ఉండొచ్చు. బట్ వాళ్ళు ఇద్దరిని కూడా మేనేజ్ చేస్తున్నారు. ఇద్దరు పర్సన్స్‌తో ఉంటున్నారు. అంటే మీ పర్సన్ మీతో ఉంటున్నారు. అలాగే థర్డ్ పార్టీతో ఉంటున్నారు. బ్యాలెన్స్ చేస్తున్నారు. ఇక్కడ బలైపోతుంది మీరు. అదర్ పర్సన్‌కి కొంతమంది థర్డ్ పార్టీకి మీరు ఉన్నారని తెలిసి ఉండొచ్చు. అండ్ కొంతమందికి మీరు ఉన్నారని తెలీదు. అండ్ ఇక్కడ చాలామందికి పేరెంట్స్ కన్సర్న్ ఎక్కువ. మీ పేరెంట్స్‌కి సారీ, మీ పర్సన్‌కి పేరెంట్స్ అంటే ఇష్టం ఉండొచ్చు. కన్సర్న్ ఉండొచ్చు. ఓకే. పర్లేదు. కానీ మీకు మాటిచ్చి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి, లేదంటే మిమ్మల్ని ప్రేమించి లాస్ట్‌కి పేరెంట్స్ వరకొచ్చేసరికి పర్సన్ వదిలిపెట్టేశారు. క్యాస్ట్ డిఫరెన్స్ లేదంటే రిలీజియన్ డిఫరెన్స్. అంటే వీళ్ళకేంటంటే ప్రేమించినప్పుడు రాని క్యాస్ట్, రిలీజియన్ పేరెంట్స్‌ని ఒప్పించేటప్పుడే వస్తుంది. ఇట్లాంటి వాళ్ళు నిజంగా అండి నాకు చాలా కోపం వస్తుంది. సో, ఇలాంటి వాళ్ళు ఏంటంటే వీళ్ళకి వీళ్ళ సెల్ఫిష్‌నెస్ కోసం ఎవరినైనా ఎంతైనా బాధ పెడతారు ఇలాంటి వాళ్ళు. అంటే వాళ్ళకి సమాజం, సొసైటీ అప్పుడే గుర్తొస్తుంది. ఎప్పుడైతే మీరు కమిట్మెంట్ అడుగుతారో, క్లారిటీ అడుగుతారో అప్పుడు వీళ్ళకి నొప్పి అవుతది. ఓకే. అప్పటి వరకు బానే ఉంటారు. మీరు ఎలాంటి క్లారిటీ అడిగినప్పుడు అప్పుడు వాళ్ళకి బాధ అనేది కలుగుతదనమాట. అండ్ ఇక్కడ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ చాలా మనీ మైండెడ్ అండి. మీ నుంచి మనీ ఎక్స్‌పెక్ట్ చేసి ఉంటారు. ఇక్కడ చాలామంది దగ్గర మీ దగ్గర మనీ కూడా ఈ పర్సన్ తీసుకొని ఉంటారు. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మనీ కోసం థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటున్నారు. మనీ కోసం థర్డ్ పార్టీని ఎంచుకున్నారు. వాళ్ళకి ఫ్యూచర్ సేఫ్టీ కోసం థర్డ్ పార్టీని ఎంచుకున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్‌లో ధైర్యం లేదు. ఓకేనా?
మీ పర్సన్ మీ ముంగట ఎంత ధైర్యవంతుల్లాగా నటించినా, మీ ముంగట ఎంత తోపు అన్నట్టుగా నటించినా కూడా అది నిజం కాదు. ఎందుకంటే ఈ పర్సన్ నిజంగా ధైర్యవంతుడైతే లేదంటే ధైర్యవంతురాలు అయితే మీకోసం ఫైట్ చేసేవాళ్ళు. వదిలేయడం పరిష్కారం కాదు. ప్రేమ ఉన్నప్పుడు వదిలేయలేము అని వాళ్ళు అనుకుంటారు. వదిలేయడం అంత ఈజీ కాదండి. ఎవరికి ఈజీయో తెలుసా? ఎవరికైతే ఎమోషన్స్ ఉండవో, ఎవరికైతే ప్రేమ వాల్యూ తెలీదో వాళ్ళు వదిలేస్తారు. బట్ ప్రేమించిన వాళ్ళు కారణాలు వెతుక్కుంటారు. అరే నా పర్సన్ నేను వదిలిపెట్టొద్దు ఈ కారణం అంటే కారణాలు వెతుక్కుంటారు వాళ్ళు, మీరు తన లైఫ్లో ఉండాలని. బట్ ఒక తప్పుడు పర్సన్ ఏంటంటే కారణాలు వెతుక్కుంటారు వదిలేయడానికి అలా. అండ్ ఇక్కడ జడ్జ్మెంట్ వచ్చింది, టెంపరెన్స్ వచ్చింది. ఇక్కడ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళకి మీతో బ్యాలెన్స్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే వాళ్ళు చేసేది కరెక్టే. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీకు అన్యాయం చేస్తూ వాళ్ళు ఏదో న్యాయం చేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళు ఎలాంటి డెసిషన్ తీసుకుంటున్నారంటే మీతో ఉండాలి, థర్డ్ పార్టీతో ఉండాలి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇదే దేవుడి నిర్ణయమా, ఇదే దేవుడు రాసి పెట్టాడు మనకి అన్నట్టుగా చెప్తున్నారు. సో అది కరెక్ట్ కాదు. ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఏంటి అంటే నేను తీసుకునే డెసిషన్స్ కరెక్టే, నేను ఏదైతే అనుకుంటున్నానో అది కరెక్టే, సమాజం ప్రకారం అది కరెక్టే. అంటే సమాజం ప్రకారం నువ్వు ఎవరినైనా హర్ట్ చేస్తావా, ఎవరినైనా ఫీలింగ్స్తో ఆడుకుంటావా, అది సమాజం ప్రకారం కరెక్టేనా? సో ఈ పర్సన్ ముందే మీకు క్లారిటీ ఇచ్చేది ఉండే, మా పేరెంట్స్ ఒప్పుకోరు, లేదంటే ఇంట్లో ఒప్పుకోరు. ఇక్కడ చాలామందికి మీ పర్సన్ పేరెంట్స్ వల్ల రిజెక్ట్ చేశారు, పేరెంట్స్ వల్ల వేరే మ్యారేజ్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి high priestess, king of swords and seven of cups. ఈ పర్సన్ విషయంలో మీరు ఇంకా మౌనంగా అయిపోయారు, మీరు మాట్లాడాలనుకోవట్లేదు. మీకు అర్థమైంది, మీరు ఎంత చెప్పినా కానీ వీళ్ళకి అర్థం కాదనేసి మీరు గమ్మునున్నారు, మీరు సైలెంట్గా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు మీరు సైలెంట్ అయిపోయారు, మీ లైఫ్లో ఏమైనా ఆప్షన్స్ వస్తున్నాయా, మీ లైఫ్లో ఏమైనా వేరే పర్సన్స్ ఉన్నారా అనేసి పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు. కొంచెం పొజెసివ్నెస్ ఉందండి మీ పర్సన్కి. మీ పర్సన్కి పొజెసివ్నెస్ ఏంటంటే లైక్ మీరు మాత్రమే కావాలన్న పొజెసివ్నెస్ కాదు, మీరు ఎవరితో ఉండకూడదు. ఈ పర్సన్ అయితే థర్డ్ పార్టీతో ఉండొచ్చు, మీతో ఉండొచ్చు, బట్ మీరు మాత్రం ఎవరిని చూడొద్దు, మీరు మాత్రం ఎవరితో ఉండొద్దు. అలాంటి పొజెసివ్నెస్ అనేది మీ పర్సన్లో ఉంది. అంటే మీరు తన కంట్రోల్లో ఉండాలి అనుకుంటున్నారు. అండి మీ పర్సన్లో నాకు అట్రాక్షన్ కూడా కనిపిస్తుంది. అంటే ఆకర్షణ చాలా ఉంది మీ వైపు. ఆకర్షణ అంటే మీతో ఫిజికల్గా ఉండాలి అని ఇష్టం మీ పర్సన్కి చాలా ఉంది. కానీ ధైర్యం లేదు, ధైర్యం అస్సలు లేదు మీకోసం స్టాండ్ తీసుకోవడం. అండ్ ఇక్కడ ఏంటంటే నాకు చాలా మందికి ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ గురించి మీరు చాలా చాలా వెయిట్ చేసి విసిగిపోయి ఉంటారు. ఆల్రెడీ మీరు చాలా ఇయర్స్ వెయిట్ చేసి ఉంటారు, చాలా టైం వెయిట్ చేసి ఉంటారు. కానీ ఎలాంటి క్లారిటీ మీ పర్సన్ ఇవ్వలేదు. వాళ్ళు మిమ్మల్ని ఎలా స్టక్ చేశారంటే పూర్తిగా మిమ్మల్ని వదిలిపెట్టలేదు, అలాగని పూర్తిగా వాళ్ళ లైఫ్లో మిమ్మల్ని ఉంచుకోలేదు.
I mean మీ లైఫ్‌లో తనకి అంటే వాళ్ళు మీకు క్లారిటీ అనేది ఇవ్వలేదు. అంటే వాళ్ళు ఎలా మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తారంటే, ఇంకా మీకు తప్పలేదు. మీరు ఎమోషన్స్ ఉండడం వల్ల ఆ పర్సన్‌తో మీరు హోప్స్ పెట్టుకున్నారు. వాళ్ళు థర్డ్ పార్టీని వదిలేస్తారు, మీకోసం క్లారిటీ ఇస్తారన్న ఆశతో మీరు ఎదురు చూసారు. బట్ ఆ పర్సన్ మీ ప్రేమని, మీ ఎమోషన్స్‌ని గ్రాంటెడ్‌గా తీసుకొని, దాన్ని అడ్వాంటేజ్‌గా తీసుకొని వాళ్ళు మిమ్మల్ని వెయిట్ చేపిస్తూనే ఉన్నారు. వెయిట్ చేపిస్తూనే ఉన్నారు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. సీ అండి, మీ పర్సన్ ఫీలింగ్స్‌లో ఏంటి అంటే ఓవరాల్‌గా ఈరోజు ఈ పర్సన్‌కి మీరు కావాలి. కానీ వాళ్ళ రూల్స్ అండ్ కండిషన్స్ ప్రకారం మీరు కావాలి. వాళ్ళు మీకు క్లారిటీ ఇవ్వట్లేదు, కమిట్మెంట్ ఇవ్వట్లేదు, థర్డ్ పార్టీని వదిలిపెట్టట్లేదు. అలాంటి కైండ్ ఆఫ్ సిట్యుయేషన్ కనిపిస్తుంది. మీ పర్సన్‌లో ధైర్యం లేదండి. మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళలో ధైర్యం లేదు. వాళ్ళలో స్టాండ్ తీసుకునేంత సత్తా లేదు. వాళ్ళకి థర్డ్ పార్టీని ఎదిరించేంత సీను లేదు. అలా. సీ, థర్డ్ పార్టీతో వాళ్ళు డిసప్పాయింటెడ్‌గా డెఫినెట్‌గా ఉన్నారు. మళ్ళీ మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి చెప్తున్నాను అనుకోకండి. వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళు డిసప్పాయింటెడ్ ఉన్నారు. సీ, వాళ్ళు థర్డ్ పార్టీని ఎందుకు చూస్ చేసుకున్నారు? ఎందుకంటే డబ్బు కోసం చూస్ చేసుకున్నారు. ఇక్కడ క్లియర్‌గా కనిపిస్తుంది. మీ పర్సన్ మనీ మైండెడ్. వాళ్ళకి మనీ ఇంపార్టెంట్. వాళ్ళు మనీ కోసం ఏదైనా గడ్డి తింటారు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే క్వీన్ ఆఫ్ కప్స్. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల డిసప్పాయింట్ అయ్యారు. ఇక్కడ ఎమోషన్స్ మీ పర్సన్‌కి ఏం దొరకలేదు. కేరింగ్ ఏం దొరకలేదు. మీ పర్సన్‌కి ఏంటంటే ఎలాంటి థర్డ్ పార్టీ దొరికిందంటే ఇక్కడ page of cups, three of cups, three of wands, high priestess, devil వచ్చింది. ఈ పేజ్ ఆఫ్ కప్స్‌కి ఇవన్నీ క్లారిఫైయర్స్. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీరు ఎమోషనల్‌గా ఉన్నారు. మీ దగ్గర ఓవర్ యాక్షన్ చేశారు. ఓకే. థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. ఓకే. పోనీ థర్డ్ పార్టీతో ముంగటికి వెళ్ళారంటే లేదు, మళ్ళీ మీ లైఫ్‌లోకి వస్తారు. మరి మీరు కావాలంటారు, థర్డ్ పార్టీ కావాలంటారు. థర్డ్ పార్టీని వదిలేరు, మళ్ళీ మీతో సరిగ్గా ఉండరు. ఇలా. అంటే ఇటు థర్డ్ పార్టీ ఎలా అంటే మీ పర్సన్‌ని కంట్రోల్‌లో పెట్టాలని చూస్తుంది. థర్డ్ పార్టీ ఏంటంటే మీ పర్సన్‌తో చాలా టాక్సిక్‌గా అండ్ తనతో కార్మిక్ రిలేషన్‌షిప్ ఉండొచ్చు. వాళ్ళ పేరెంట్స్ అయితే వాళ్ళతో కార్మిక్ రిలేషన్‌షిప్ ఉండొచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ నుంచి వాళ్ళకి ఎలాగో ఎమోషన్స్ రావట్లేదు కాబట్టి అందుకే మిమ్మల్ని వదిలేయాలని అనుకోవట్లేదు వాళ్ళు. రీజన్ ఇదే. ఎందుకంటే థర్డ్ పార్టీతో వాళ్ళు హ్యాపీగా లేరు కాబట్టి మిమ్మల్ని వదిలేయడానికి సిద్ధంగా లేరు వాళ్ళకి. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ వల్ల వాళ్ళకి మనీ బెనిఫిట్స్ వస్తున్నాయి. అండ్ మనీ చాలా ఎక్కువ ఉండొచ్చు థర్డ్ పార్టీ దగ్గర. థర్డ్ పార్టీ స్టేబుల్‌గా ఉండొచ్చు. ఓకే. అండ్ కొంతమందికైతే థర్డ్ పార్టీ మీ పర్సన్‌తో ఫిజికల్ కనెక్షన్‌లో ఉండొచ్చు. లేదంటే ఫిజికల్ కోసమే మీ పర్సన్ థర్డ్ పార్టీని ఎంచుకొని ఉండొచ్చు. ఇక్కడ చాలామందికి మదర్ ఇన్ లా ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. Third party mother in law అయ్యుండొచ్చు. లేదంటే వాళ్ళ మదర్ అయ్యుండొచ్చు. ఓకే. మదర్ అనేది మీ ఇద్దరి మధ్యలో సెపరేట్ అవ్వడానికి కారణం అయ్యారు. అండ్ కొంతమందికి ఏంటంటే వాళ్ళ మదరు, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో సంథింగ్ బ్లాక్ మ్యాజిక్ చేశారండి మీ నుంచి విడగొట్టడానికి. ఓకే. ఇది కొంతమందికి రెజొనేట్ అవుతుంది. అందరూ తీసుకోకండి ప్లీజ్.
బ్లాక్ మ్యాజిక్ అనేది అందరికీ రాదు. ఇక్కడ చాలామందికి ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ ఎవరైతే మీ పర్సన్ లైఫ్‌లో ఉన్నారో వాళ్ళకి ఇలాంటివి చాలా తెలుసు. ఇలా బ్లాక్ అంటే నెగెటివ్ మైండ్ సెట్ ఉంది. వాళ్ళు ఎంత మంచిగా మీ పర్సన్ ముందు నటిస్తున్నా వాళ్ళ మైండ్ చాలా నెగెటివ్. అండ్ మీ పర్సన్‌కి అది ఇప్పుడిప్పుడు తెలుస్తుంది, థర్డ్ పార్టీ చాలా నెగెటివ్ అనేసి. ఓకే. ఆల్రెడీ తెలిసింది చాలామందికి. మీ పర్సన్ పట్ల వాళ్ళు ఏదో చేశారు సో that వాళ్ళు మీ నుంచి విడిపోవడానికి. వాళ్ళు సక్సెస్‌ఫుల్‌గా విడగొట్టారు మీ ఇద్దరిని అన్నట్టుగా కనిపిస్తుంది ఏదో చేసి. ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్ ఉంది. థర్డ్ పార్టీ దగ్గర సక్సెస్ దొరికుండొచ్చు, వాళ్ళకి డబ్బు దొరికుండొచ్చు. అందుకని అక్కడ వేలాడుతున్నారు మీ పర్సన్. ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ ఉంది కదా! వేలాడుతున్నారు ఒక పర్సన్. అందుకే వేలాడుతున్నారు మీ పర్సన్ అక్కడ డబ్బు కోసం. ఇంకా వేలాడక తప్పదు కదా డబ్బు కోసం అని. అండ్ నేను బ్లాక్ మ్యాజిక్ చెప్పాను కదా! అది కొంతమందే తీసుకోండి. ఎవరికైతే అది క్లారిఫైర్ ఉందో, క్లారిటీ ఉందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. వేరే వాళ్ళు అవాయిడ్ చేసేయండి దాన్ని. And eight of pentacle, sorry, eight of wands, ace of pentacles. Definitely ఇక్కడ చూడండి, మళ్ళీ సెకండ్ టైం ప్రూవ్ అయింది. మీ పర్సన్ డబ్బు కోసమే థర్డ్ పార్టీతో ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీతో వాళ్ళు రిలేషన్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. థర్డ్ పార్టీని ఇంప్రెస్ చేస్తారు అప్పుడప్పుడు. ఎందుకంటే వాళ్ళకి ఎమోషనల్ కనెక్షన్ లేదు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ ఉంది చూసారా? అంటే వాళ్ళతోని వీళ్ళు ఎమోషనల్‌గా ఉండట్లేదు. కానీ డబ్బు కోసం ఉంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఎమోషన్స్ మీ నుంచి వస్తున్నాయి, డబ్బు వాళ్ళ నుంచి వస్తుంది. బెనిఫిట్స్ మీ పర్సన్‌కి రెండు వైపులా వస్తున్నాయి. కానీ సఫర్ అవుతుంది మీరు. అండ్ థర్డ్ పార్టీ మీలాగా ఎమోషనల్ కాదు కాబట్టి వాళ్ళు సఫర్ అవ్వట్లేదు. అంటే అటు అటు చూసినా, ఇటు చూసినా సఫర్ అవుతుంది మీరే మీ పర్సన్ వల్ల. అండ్ మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీని వదిలేయడానికి సిద్ధంగా లేరు. అలాగే మిమ్మల్ని వదిలేయడానికి కూడా సిద్ధంగా లేనట్టు కనిపిస్తుంది. ఓకే. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీకు గైడెన్స్ ఏమొస్తుంది అనేది చూద్దాం. ఓకే. ఇలాంటి టైంలో మీకు గైడెన్స్ యూనివర్స్ ఏమి ఇవ్వాలనుకుంటుంది అనేది చూద్దాం. సి అండి, కార్డ్స్‌లో ఏదున్నా నేను అదే మీకు షుగర్ కోట్ చేయకుండా చెప్పాను. సో, ఎక్కడ కూడా నేను మీకు షుగర్ కోట్ చేయాలని ట్రై చేయలేదు. సో, చూద్దాం మీ పర్సన్ విషయంలో మీకు గైడెన్స్ ఏంటి అనేసి. Two of swords, strength, four of swords, hermit, two of cups. See అండి, మీ లైఫ్‌లో కన్‌ఫ్యూజ్డ్‌గా ఉండకండి. సీ, మీ పర్సన్ ఎలాగో కన్‌ఫ్యూజ్డ్ పర్సన్. మీ పర్సన్‌కి ఎలాగో క్లారిటీ లేదు, పాడలేదు, ఏం లేదు. ఇక్కడ మీ పర్సన్ కన్‌ఫ్యూజన్‌లో పెడుతున్నారు. ఇప్పుడు చూడండి, ఆ పర్సన్ చెప్తున్నారు, ఆహ్, మా నేను మా నేనేం చేయలేను. మా ఫ్యామిలీకి నేను ఎదురెళ్ళలేను. నా ఫ్యామిలీ నేను కావాలి. బట్ నువ్వు కూడా కావాలి. కానీ నేను పెళ్లి చేసుకోలేను అంటారు. అంటే కన్‌ఫ్యూజన్‌లో పెడతారు. సో, అలాంటి కన్‌ఫ్యూజన్‌లో ఉండకండి. మీ లైఫ్‌లో ముంగటికి వెళ్ళండి. ఓకేనా? అది మీరు చేయగలుగుతారు. ఇప్పుడు మీకు కష్టంగా ఉన్నా కూడా అది మీరు చేయగలుగుతారు. కానీ మీ పర్సన్ మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వట్లేదు. ఎలాంటి హోప్ ఇవ్వట్లేదు. మీరు కావాలంటున్నారు. బట్ మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వట్లేదు అంటే అక్కడ ఆగొద్దు. అండ్ ఒకవేళ మీరు ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు, సంవత్సరాలు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారంటే ఉండకండి.
ఇప్పుడు ఈ సంవత్సరంలో మారని పర్సన్, ఇన్ని సంవత్సరాలు మారని పర్సన్ ముందు ముందు కూడా మారరు. ఎందుకంటే వాళ్ళకి అలవాటైపోయింది. మీరు ఎదురు చూస్తారు, వాళ్ళు ఎదురు చేసేలా చేస్తారు మిమ్మల్ని, అంతే. ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ఓవర్ థింక్ చేయకండి. సిట్యుయేషన్ని చూడండి. ఇప్పుడు మీరు ఎమోషనల్‌గా ఎమోషన్స్‌ని కొద్దిసేపు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. 10 నిమిషాలు పక్కకు పెట్టి ఆలోచించండి. ఈ పర్సన్ వల్ల మీకు క్లారిటీ వస్తుందా? ఈ పర్సన్ వల్ల మీకు ఎప్పుడు ఏడిపే ఉంటుంది, ఎప్పుడు స్ట్రెస్సే ఉంటుంది. కానీ మీ లైఫ్‌లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు కావాలి. అంటే మీరు ఊహించుకుంటుంది ఇదండి. మీరు ఊహించుకుంటుంది 2 ఆఫ్ కప్స్. బట్ మీకు దొరుకుతుంది ఏంటి? ఏం లేదు కదా! మీకు దొరుకుతుంది ఏంటి? ఈక్వల్ లవ్ కాదు. మీకు ఎలాంటి లవ్ దొరుకుతుందంటే అక్కడ మీరు అడుక్కోవాల్సి వస్తుంది. అక్కడ మీరు మీ తప్పు లేకుండా మీరు సారీ చెప్పాల్సి వస్తుంది. మీరు తాపత్రయపడాల్సి వస్తుంది. మీరు ఏడవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. అంటే యూనివర్స్ మీలో మెల్లిమెల్లిగా క్లారిటీ అనేది తీసుకొస్తుంది. కానీ నేనేం చెప్తున్నానంటే స్టక్ సిచ్యువేషన్‌లో ఉండకండి, కన్ఫ్యూజన్‌లో ఉండకండి. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే పర్సనల్ రీడింగ్ ద్వారా క్లారిఫై చేసుకోండి. నా దగ్గరే తీసుకోవాలని నేను చెప్పట్లేదు. వేరే ఏ టారో రీడర్ దగ్గరన్నా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకొని క్లారిటీ తీసుకోండి. మీ కనెక్షన్‌లో మీరు కన్ఫ్యూజ్డ్‌గా ఉన్నట్టయితే. ఓకేనా? కానీ కన్ఫ్యూజన్‌లో ఉండకండి. యూనివర్స్ మీకు అదే చెప్తుంది. మనం ఏ సిచ్యువేషన్‌లో అయితే ఉంటున్నాం మనకు తెలుసు అదే తప్పుడు సిచ్యువేషన్, లేదంటే అక్కడ మనకు బాధ కలుగుతుందంటే అక్కడ స్టాండ్ తీసుకోవాల్సింది మీరే. అది మీ లైఫ్, మీ హ్యాపీనెస్. ఓకే? మీ హ్యాపీనెస్‌కి బాధ్యులు మీరే. ఎందుకంటే అక్కడ మీకు బాధ కలుగుతుంది కానీ యూనివర్స్ చెప్తుంది ధైర్యంగా ముందట అడుగు వేయండి. చీకటి ఉంది అనుకోకండి, వెలుగు డెఫినెట్‌గా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక చీకటి గదిలో తప్పిపోయారు, లేదంటే చీకటి ప్రదేశంలో తప్పిపోయారు. ఆ చీకటిలో మీరు ఎంతగానో ఉండగలరు? ఒకానొక టైంలో బయటకు వస్తారు కదా! మీకు దారి తెలీదు కానీ వెతుక్కుంటూ మీరు బయటికి అంటే యూనివర్స్ మీ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందంటే చీకటిలోంచి మీరు బయటికి రండి, చీకట్లో ఉండకండి, వెలుగు మీ లైఫ్‌లో వస్తుంది. హోప్ వదిలేసుకోకండి. ఈ పర్సన్ వల్ల మీరు హోప్ వదిలేసుకున్నా కానీ లైఫ్‌లో హోప్ వదిలేసుకోకండి. లైఫ్ ఎప్పుడు మీరు లైఫ్‌లో ఫెయిల్ అవ్వలేదు. ఒక పర్సన్ మీ ప్రేమను కోల్పోయారు. అది వాళ్ళ వాళ్ళ లాస్ అని అర్థం చేసుకోండి. ఓకే? ఇక్కడ 2 ఆఫ్ కప్స్ అంటే మీరు యూనివర్స్ మీకు ఈక్వల్ లవ్ ఇవ్వాలనుకుంటుంది. అంటే ఎవరైతే మీకు ఈక్వల్ లవ్ ఇస్తారో, ఎంత ప్రేమ మీరు ఇస్తారో అంతే ప్రేమ ఇచ్చే వాళ్ళతో ఉండమని చెప్తుంది యూనివర్స్. ఓకే? కానీ ఎవరైతే మీ ప్రేమను అర్థం చేసుకోవట్లేదు, మీ ఎమోషన్స్ అర్థం, అట్లాంటి పర్సన్ వల్ల మీరు బాధపడొద్దని యూనివర్స్ మీకు హెచ్చరిస్తుంది. ఇది మీ గైడెన్స్. ఓకే? అండ్ ఇక్కడ మీకు ఎమోషన్స్ వస్తున్నాయి. ఎమోషన్స్ కాదు, చాలా అట్రాక్షన్ వస్తుంది. ఇక్కడ మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళు మీ ఆకర్షణ పొందుతున్నారు. అంటే మీ వైపు ఆకర్షణ ఎక్కువ ఫీల్ అవుతున్నారు. మీరేమో ఎమోషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళేమో మీ వైపు ఫిజికల్ అట్రాక్షన్ అవుతున్నారు. అది చూసుకోండి. వాళ్ళు ఎమోషనల్గా ఉంటున్నారా లేదంటే ఫిజికల్ అవసరం ఉన్నప్పుడే, ఫిజికల్ అట్రాక్షన్ వచ్చినప్పుడే వస్తున్నారంటే వాళ్ళు నమ్మకండి. వాళ్ళు ఫిజికల్ అట్రాక్షన్ ఉంది ఓకే, బట్ మీ గురించి కేర్ కూడా తీసుకుంటున్నారు, మీ పట్ల కేరింగ్గా కూడా ఉన్నారు, మీ బాధల్ని పంచుకుంటున్నారు, మీ బాధలో మీకు తోడుగా ఉంటున్నారు. Then ఆ పర్సన్ కరెక్ట్. ఓకేనా?
సో ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి "I claim this reading, thank you universe, thank you angels" అనేసి. అండ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ క్లెయిమ్ చేసుకోండి ఎనర్జీ ఎవరైనా క్లెయిమ్ చేసుకోవట్లేదు అంటే. అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.